నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామివారి దేవస్థానంలో గిరి ప్రదక్షిణ విశిష్టత గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటాం. స్వామివారి జ్యోతి స్వరూపంగా ఇక్కడ గుహలో వెలిసి ఉన్నారు. ఆ గుహనే 1200 సంవత్సరాలప్పుడు పల్లవరాజులు గుడిగా మలచటం వలన ఆ గుహ చుట్టూ మొత్తం కొండలు ఉండడం వలన స్వామివారి ప్రదక్షిణకి ఎటువంటి సౌకర్యం లేదు. అందువలన స్వామివారు ఉండే కొండకి చుట్టూ 1 కిలోమీటర్ భాగం చుట్టూగా గిరి ప్రదక్షిణ అని చెప్పనేసి ఆ ప్రదక్షిణ మార్గం ఉంది. భక్తాదులంతా అనాది నుంచి కూడా ఆ ప్రదక్షిణనే ఉపయోగించుకుంటూ ఆ గిరి ప్రదక్షిణ అని చెప్పనేసి చేస్తూ ఉంటారు. ఎవరైనా రుణ బాధలు, ఈతి బాధలు, ఏదైనా గ్రహ బాధలు ఉండేవాళ్ళు స్వామివారికి ఒక నియమబద్ధంగా ప్రదక్షిణ ఒక 9 రోజులు కానీ 11 రోజులు అలా వాళ్ళ ఒక నియమబద్ధంగా ఇక్కడ స్వామివారి రోజు వచ్చి అర్చన చేసుకొని 1, 3, 5 ఎన్ని వాళ్ళ శక్తి కొలది సుమారు 1 కిలోమీటర్ ఉంటుంది కాబట్టి వాళ్ళ శక్తి కొలది ప్రదక్షిణ చేస్తే వాళ్ళకు ఎటువంటి బాధల నుంచి కూడా విముక్తి పొందుతారని చెప్పనేసి ఇక్కడ ప్రసిద్ధి. చాలామంది భక్తాదులందరూ కూడా ఇట్లా గ్రహ బాధలు ఉండే వాళ్ళందరూ కూడా మండలం రోజులు అట్లా ఉండి స్వామివారి చెంత నిద్ర చేసి ఈ మండలం రోజులు గిరి ప్రదక్షిణ చేయడం వలన కూడా చాలామంది దాని గురించి వాళ్ళు స్వస్థత పొంది వాళ్ళు విశేషంగా స్వామివారి అనుగ్రహాన్ని పొందినట్టు ఇక్కడ స్థల పురాణం మనకు ఇక్కడ విశేషంగా భక్తాదులందరూ కూడా చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ గిరి ప్రదక్షిణ మార్గం స్వామివారు ప్రతి నెల పౌర్ణమి కానీ గరుడ సేవ జరుగుతుంది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు, విశేష ఉత్సవాలు, రథసప్తమి ఉత్సవాలు, విశేష ఉత్సవాలంతా కూడా స్వామివారి గిరి ప్రదక్షిణలో ఊరేగడం అనేది జరుగుతూ ఉంటుంది. భక్తాదులు పౌర్ణమి రోజు జరిగే గరుడ సేవ, చిన్న గరుడ సేవలో గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారితో కూడా ఆ గిరి ప్రదక్షిణ చేస్తే విశేష ఫలితం పొందుతారని చెప్పనేసి మనకు ఈ క్షేత్ర మహత్యం వల్ల తెలుస్తున్నది. భక్తాదులు ఈ విషయాన్ని గమనించి స్వామివారి సన్నిధికి ప్రదక్షిణ లేదు కాబట్టి గిరి ప్రదక్షిణ చేసి భక్తాదులందరూ కూడా స్వామివారిని సేవించి తరించవలసిందిగా కోరుచున్నాం.